దేవుని నామానికి స్తోత్రములు. దైవ సేవకులకు నా వందనాలు. ఇక్కడ ఉన్న మేడమ్స్ అందరికి కూడా నా వందనాలు. నా పేరు హిమబిందు అండి. నేను రామలింగేశ్వర నగర్ నుంచి వచ్చాను. అయితే 2019లో మా ఆయన గారు చనిపోయారు. నాకు ముగ్గురు పిల్లలు. నేను బయటికి వెళ్ళి ఏదన్నా పని చేద్దాం అంటేనేమో నేను దేవుణ్ణి నమ్ముకుని ఏమి అలంకరణ ఏం చేసుకోలేదని చెప్పేసి బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, షాపుల్లో పని చేయాలంటే ఇలాంటి రూల్స్ అన్నీ చెప్పేవాళ్ళు. నాకు చాలా బాధ అనిపించేది. అయితే నేను 10th class కూడా చదవలేదని చెప్పేసి నేను కనీసం 10th అన్నా చదివి ఉండాలని అనేవాళ్ళు. ఎలాగా అని చెప్పి నేను ఆలోచించుకుంటున్నప్పుడు మా అక్కోళ్ళ కర్రీస్ పాయింట్లో పనిచేస్తుంటే సామ్రాజ్యం మేడం గారు నన్ను చూసి ఇట్లా మిషన్ ఫ్రీగా నేర్పిస్తారమ్మా మెషియా ఫెలోషిప్లో అని చెప్పేసి చెప్పారు. ఆంటీ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. అలాగే నేను ఇక్కడికి వచ్చి ఆసక్తిగా అన్నీ నేర్చుకోవడానికి మేడమ్స్ అందరూ కూడా చాలా అలా అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి మాకెంతో ప్రేమతోటి ప్రతిదీ ఏది రాకపోయినా కానీ జాగ్రత్తగా అన్నీ నేర్పించారు. అలాగే నా అంతట నేను ఇప్పుడు డ్రెస్సులు పిల్లలకి నాకు కావాల్సిన ప్రతి ఒక్కటి నేను కుట్టగలిగాను. ఇప్పుడు నా అంతట నేను నా బిడ్డలు నేను బతికించుకోగలను అన్న ధైర్యం నాలో కలిగింది. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మేడమ్స్ని అలాగే కృష్ణవేణి మేడం కూడా బాగా కటింగ్ అవన్నీ బాగా చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రేమతోటి అందరూ ఐక్యత కలిగి ఉన్నాము. దైవ సేవకులు కూడా చాలా ప్రేమతో అందరికీ ఒకే ఇదితో ప్రేమగా అన్నీ నేర్పించడానికి వీళ్ళందరూ కూడా మాకు చాలా సహకరించారు. అందుని బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి స్తోత్రములు. దైవజనులకు నా వందనములు. మేడమ్స్ అందరికి కూడా నా వందనాలు. నా పేరు షేక్ రేష్మ, మాది తాడిగడపండి. ఈ సంఘ విశ్వాసి జోషి అన్నయ్య ద్వారా నేను ఈ విషయం తెలుసుకున్నాను. నేను ఇక్కడికి రాకముందు నాకు మామూలుగా మిషన్ అంటే అసలు ఏమీ తెలియదండి. మామూలుగా దారం ఎలా ఎక్కిస్తారో, ఏదన్నా టాప్ కుట్టుకోవడం అయినా ఏది కూడా తెలీదు. ఇక్కడికి వచ్చాక మేడమ్స్ అందరూ కూడా ఎంతమంది ఉన్నా సరే, చాలామంది అన్నారు అందరి మీద సరిగ్గా మీకు నేర్పించరు, రాదని చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చినాక ఏ చిన్న మిస్టేక్ ఉన్నా మా మేడమ్స్ అందరూ 8 మంది ఉంటారండి ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ విషయంలోనైనా సరే ఆలస్యమైనా మా కోసం ఉండి సమయాన్ని వెచ్చించి మాకు అన్నీ నేర్పించారండి. ఇక్కడికి రాకముందు నేను మిషన్ అంటే అమ్మో చాలా కష్టం అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక నేను నా పిల్లకి బట్టలు కుట్టుకోగలుగుతున్నాను, నాకు నేను జాకెట్లు టాపులు కుట్టుకోగలుగుతున్నాను. మెస్సియా ఫెలోషిప్ వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పని నాకు ఎంతో ఆర్థికంగా కూడా సహాయపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
నా పేరు రమాదేవి. నేను ఠాగూర్ రోడ్ నుంచి వచ్చాను.
మా పాప ఇక్కడ మెస్సయ్య ఫెలోషిప్లో మిషన్ నేర్పుతున్నారని చెప్తే ముందు రాలేనేమో అని చాలా భయం వేసింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం, టీచర్స్ నేర్పే విధానం చూసిన తర్వాత చాలా చక్కగా నేర్పుతున్నారు వీళ్ళందరూ. టీచర్స్ అందరూ చాలా శ్రద్ధగా మా కోసం కేర్ తీసుకుంటున్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్న పాస్టర్ గారికి, మా కోసం ఇంత శ్రమ తీసుకున్న టీచర్స్ అందరికీ కృతజ్ఞతలు. మాకు ఇంట్లోకి అవసరమైన పొడవలంగా జాకెట్లు, డ్రెస్సులు, పెట్టికోట్లు ఇవన్నీ అవసరమైనవన్నీ ఒక్కరోజు కూడా ఇసుక్కోకుండా చాలా శ్రద్ధగా చెప్పారు. ప్రతిరోజు కూడా రేపేం చెప్తారా అని చాలా సంతోషంగా వచ్చాం, కానీ ఒక్కరోజు కూడా రేపు రాలేము అని అనుకోలేదు. అంత బాగా నేర్పించారు.
దేవునికి స్తోత్రాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, అలాగే మాకు నేర్పించినటువంటి టీచర్స్కి, మా తోటి ఉన్న వారందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నాకైతే అసలు మిషన్ మీద కాలు పెట్టడం కూడా నాకు తెలియదండి. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఇంట్లో పిల్లలకి కానీ నాకు కానీ కుట్టుకోగలిగే గొప్ప అవకాశాన్ని ఇక్కడ కల్పించారు. టీచర్స్ కూడా చాలా ప్రేమతో నేర్పించారు, ఏది అడిగినా సరే. ఇంత అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను, thanks చెప్తున్నాను. ఇంకా నేనైతే ఇది యూట్యూబ్లో చూశాను అనమాట, అడ్వర్టైజ్మెంటు చూసి రావడం జరిగింది. నేను రావడం మాత్రమే కాకుండా బాగా నేర్పిస్తున్నారని ఇంకా కొంతమందికి కూడా చెప్తే వాళ్ళు కూడా వచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. Thanks to all.
పాస్టమ్ గారికి, పాస్టర్ అయ్య గారికి వందనాలు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. బాగా నేర్చుకున్నామండి మేమన్నీ. టాపులు, డ్రెస్సులు, బ్లౌజులు చాలా బాగా నేర్చుకున్నాము. టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు మాకు. మేడం కూడా బాగా చెప్పారు. పాస్టర్ గారికి చాలా thanks.
నా పేరు వసంత్ అండి. మాది యనమల కుదురు. నాకు ఎప్పటి నుంచో టైలరింగ్ క్లాసులకు వెళ్ళాలని ఆశ. మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడ టైలరింగ్ క్లాసులు ఉచితంగా నేర్పిస్తున్నారని చెప్పారు. అందుకని ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి రావడం వల్ల నాకు ఎంతో ఉపయోగంగా ఉంది. నేను ప్రతిదీ చిన్నది inch to inch, pinch to pinch ప్రతి పాయింట్ శ్రద్ధగా మేడం గారు కానీ మిగతా టీచర్స్ కానీ మాకు బాగా శ్రద్ధగా నేర్పించారు. దీనివల్ల మాకు చాలా మేలు జరిగిందండి. Thanks అండి అందరికి.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నా పేరు శిరీష. నేను యనమలకుదురు నుంచి వచ్చాను. నేను ఇక్కడ రావడానికి సామ్రాజ్యం మేడం గారు చెప్పారు. నేను ఎప్పటి నుంచో మిషన్ నేర్చుకుందాం అని అనుకుంటున్నానండి, కానీ నాకు కుదరలేదు, టైం సైజ్ సెట్ అవ్వలేదు. కానీ నాకు ఇక్కడ నా టైమింగ్స్కి అన్నిటికీ కరెక్ట్గా సెట్ అయ్యింది. వాతావరణం కూడా చాలా బాగుంది ఇక్కడ. చర్చిలో ఎవరు వాళ్ళు వీళ్ళు అని లేకుండా అందరినీ సమానంగా చూసి మేడమ్స్ అంతా ఏ చిన్న డౌట్ వచ్చినా సరే చక్కగా మాకు అర్థమయ్యేలాగా చెప్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు చెప్పకూడదు వాళ్ళు చెప్పకూడదు అని అలా స్వార్థం లేకోకుండా ప్రతిదీ వాళ్ళే చెప్తూ ఉండేవాళ్ళు. ఒకటికి 4 సార్లు అడగండి, మీకు ఏదన్నా డౌట్ ఉంటే మీ అంతటా మీరు కుట్టొద్దు, మేము చెప్తామని చెప్పి చెప్పేవాళ్ళు. అలాగే చాలా బాగా నేర్పించారు మేడమ్స్ అందరూ. వాళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారు. చాలా ఫ్రెండ్లీగా ఉండటం చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పటిదాకా నాకైతే అసలు మిషన్ టచ్ కూడా లేదు. అలాంటిది నేను ఇక్కడికి వచ్చి నేను జాకెట్లు కుట్టడం, డ్రెస్సులు కుట్టడం, పెట్టి కోట్స్, ప్యాంట్స్ అన్నీ నేర్పించారు A to Z. నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఒకరోజు క్లాస్ జరుగుతుండగా కృష్ణవేణి మేడం ఒక మాట చెప్పారు, మీరు జాగ్రత్తగా నేర్చుకోండి, ఇక్కడికి అంత ఈజీగా మీ అంతటా మీరు రాలేరు, ఎంతోమంది కన్నీటి ప్రార్థనతో మీరు ఇక్కడ ఉన్నారు, దేవుని దయలేనిదే మనం ఏది చేయలేమని చెప్పారు. అది నాకు చాలా బాగా అనిపించింది. ఆ ఒక్క మాట కోసం నాకు ఎందుకో తెలియదు చాలా ఇదిగా అనిపించింది. నా కోసం నాకు దేవుడు నన్ను ఎంచుకున్నాడా అనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు. అలాగే ఫాస్టర్ గారు, ఫాస్టమ్ గారు కూడా చాలా బాగా చూసుకుంటారు ఇక్కడికి వస్తే. ఇక్కడికి వస్తే నాకు మా ఇంట్లో ఉన్నట్టే అనిపించింది, కానీ వేరే ఎక్కడికో వెళ్ళి నేర్చుకుంటున్నానైతే నాకు అనిపించలేదు. చాలా బాగుంది. అందరికీ thank you so much.
దేవునికి వందనాలండి. నా పేరు స్వప్న, ఆటోనగర్ గేటు దగ్గర నుంచి వచ్చాను. ఇక్కడ మెస్సే ఫెలోషిప్ చర్చికి నేను జనవరి 7వ తారీఖు వచ్చాను. జ్యోతి గారి వివరణ ద్వారా నాకు స్టిచ్చింగ్ గురించి తెలిసింది. ఉత్సాహం ఉన్న వాళ్ళు వచ్చి నేర్చుకోమని చెప్పారు. ఇక్కడికి వచ్చాను నేను. నాకు ఇక్కడ కృష్ణవేణి మేడం గారు ప్రతి ఒక్కటి చక్కగా చెప్పారు. పై మేడమ్స్ కూడా ఒక టీచర్లాగా కాకుండా ఒక అక్కలాగా అందరి దగ్గరుండి పర్ఫెక్ట్గా అన్నీ చెప్పారు. మాకు ఎలా చెప్తే ఎక్కుతుందో అలాగే చెప్పారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జ్యోతి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు భవానీ అండి. నేను న్యూ ఆర్టీసీ కాలనీ నుంచి వచ్చాను. నైబర్స్ ద్వారా తెలుసుకొని ఇక్కడ నేర్చుకుందామని వచ్చాను. టీచర్స్ అందరూ బాగా నేర్పించారు క్రమశిక్షణగా. ఇప్పుడు నేను full blouse, sari petticoat, dress, half blouse, మా అమ్మాయిలకి లంగా జాకెటు అన్నీ కుట్టుకోగలుగుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు దుర్గా భవాని. నేను opposite Autonagar gate new RTC colony నుంచి వస్తున్నాను.
ఫస్ట్ నేను టైలరింగ్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ కమలా ఆర్ట్స్ అండ్ ప్రింటర్స్ గురించి చెప్పారు. నాకు మిషన్ నేర్చుకోవాలని ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ ఉండేది. బట్ ఎవరి వల్ల తెలియక ఆగిపోయాను. తర్వాత ఆ టైలరింగ్ షాప్లో మేడం చెప్పేసరికి నేను ముందుకు వచ్చాను. తర్వాత మా పక్కింటి ఆవిడ, మా నైబర్ ఏమో అప్లికేషన్ తీసుకొచ్చి తను నేను కూడా వస్తాను పదా, నేను మన ఇద్దరం కలిసి వెళ్దామంటే ఇలా వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలామంది టీచర్స్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. అలాగే అన్నీ అసలు నాకు మిషన్ కుట్టడం కూడా వచ్చేది కాదు. అటువంటిది నేను చాలా వరకు మా పిల్లలకి లంగా జాకెట్లు, మా అమ్మగారికి బ్లౌజులు, అట్లాగే నాకు డ్రెస్ కుట్టుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఫిట్టింగ్ కూడా నేనే చేసుకున్నాను. టీచర్స్ కూడా చాలా సహకరించారు. అట్లాగే కృష్ణవేణి మేడం మాత్రం క్లాస్ బాగా చెప్పారండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా thanks. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన చర్చ్ ఫాదర్కి అందరికీ నాకు చాలా కృతజ్ఞతలండి.
దేవునికి ముందుగాను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ మెషయ ఫెలోషిప్కు నేను రావడానికి కారణం శాంత ఆంటీ అని ఆమె ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పటికీ నాకు ఆల్రెడీ 6th month training ఉంది. కానీ ఇక్కడికి వచ్చినాక నాకు తెలిసింది నాకు ఎన్నో విషయాలు తెలియదని. అందువలన నేను ఫస్ట్ స్టార్టింగ్ పెట్టికోట్ నుంచి లంగా కటింగ్ వరకు నేర్చుకున్నప్పుడు ఆ కటింగ్ ఎంతో సింపుల్గా చేయొచ్చు అని తెలుసుకున్నాను. ఈ చర్చి తరపున ఇక్కడ ఉన్న పాస్టర్ గారులకి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నా తోటి స్నేహితులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు. నా పేరు గౌతమి. నేను యనమలకుదురు నుంచి వచ్చాను. నేను ఇక్కడికి మా వదిన గారి ద్వారా వచ్చాను. ఇక్కడ మేడమ్స్ అందరూ కూడా ఒకటికి రెండు సార్లు మాకు బాగా అర్థమయ్యేటట్లు చెప్పారు. మాకు ఈ అవకాశాన్ని కల్పించిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you all of you.
ఈ టైలరింగ్ షాప్కి వచ్చిన తర్వాత ఎన్నో నేర్చుకున్నామండి. మరి వచ్చే ముందు ఎంతో భయపడ్డాము. ఏంటంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు చర్చికి అందరూ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు రారు అనే ఉద్దేశం కలిగి ఉండేవాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి పాస్టర్ గారిని పాస్టర్ గారిని చూసిన తర్వాత అలాంటిది ఏమీ లేదండి. ఎంతో ప్రేమగా మాతో మాట్లాడేవాళ్ళు వచ్చి మరి మేము నేర్చుకునేటప్పుడు కూడా మధ్యలో వచ్చి దేవుని గురించి ఎన్నో విషయాలు మాకు చెప్పారు. మరి అందుని బట్టి మరి అయ్యగారికి వందనాలు చెల్లిస్తున్నాము.
మరి ఇక్కడ టైలరింగ్ నేర్చుకున్నప్పుడు మా మేడం చాలా బాగా నేర్పించారు కటింగ్ అవన్నీ. ప్రతి ఒక్కటి అర్థం కాకపోతే మీకు అర్థం కాకపోతే నేను అడగండి అమ్మ చెప్తాను అని ఎంతో ప్రేమతో మాట్లాడేవాళ్ళు, ఎంతో ఓపికగా సహనంతో అడిగేవాళ్ళు. అట్లా అడిగేవాళ్ళు బయట అయితే డబ్బులు ఇచ్చి నేర్చుకున్న ఎవరు కూడా అంత ఇదిగా చెప్పేవాళ్ళు ఎవరు లేరండి. మరి దేవుని బిడ్డలు కాబట్టి ఎంతో ప్రేమతోటి మాకు కటింగ్ నేర్పించారు. ప్రతి ఒక్కటి మేము చక్కగా నేర్చుకున్నామండి. కుట్టు ఎట్లా కుట్టాలో, మరి కటింగ్ ఎలా చేయాలో నేర్చుకున్నామండి. మరి ఇంకా ఎక్కువగా మేము మరి దేవుళ్ళు ఎదిగేలాగా మేము నేర్చుకోవటమే కాకుండా అనేక మందికి మేము నేర్పించే వాళ్ళలాగా మేము ఉండాలని అడుగుతున్నామండి. ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు అయ్యగారికి అమ్మగారికి వందనాలు చేస్తూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రజియా బాను. నేను అయోధ్య నగర్ నుంచి వచ్చాను. నా ఫ్రెండ్ ద్వారా ఇక్కడ ఉచితంగా కుట్టు మిషన్ నేర్పిస్తారని తెలిసింది. ఇంకా వచ్చి ఇంకా నేర్చుకున్నాను. ప్రతిదీ మాకు అర్థమయ్యేట్టుగా చెప్పారు టీచర్స్. 1-10 సార్లు మనకు అర్థం కాకపోయినా చెప్పండి అమ్మా, మేము చెప్తామంటున్నారు అని బాగా చెప్పారండి. ఇంకా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాను. టీచర్స్ అంత ఓపికగా మాకు నేర్పించినందుకు, బాగా మేము నేర్చుకున్నందుకు, అన్ని ప్రతిదీ మేము కుట్టుకోగలుగుతున్నాం. ఇప్పుడు మా పిల్లలకు కానీ మాకు కానీ అది మేము కుట్టుకొని వేసుకుంటే ఇంకా మాకు హ్యాపీ ఎలా ఉండిద్ది. ఇంకా నేర్చుకున్నామండి, మేము బాగా నేర్చుకున్నామండి. టీచర్స్ కూడా బాగా నేర్పించారు. Thank you ప్రతి ఒక్కరికి thanks అండి మేడం అందరికీ.
ముందుగా దేవునికి స్తోత్రము. నేను సింగనగర్ నుంచి వస్తున్నానండి. నా పేరు దివ్య. అసలు మేము ఇంట్లో నుంచి ఎప్పుడు బయటకు వచ్చేవాళ్ళం కాదు. అట్లాంటిది మరి ఇక్కడ ఈ చర్చిలో మరి ఈ రీతిగా మిషన్ ఉచితంగా నేర్పిస్తున్నారని చెప్పేసి మేము తెలుసుకొని మా ఫ్రెండ్స్ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి మాకు ఎలా కుడతారు ఏంటనేది కూడా అసలు మాకు ఎలాంటి అవగాహన లేదు. అలాంటిది మరి మేము ఇక్కడికి రావడం వల్ల మాయి మేము కుట్టుకోగలుగుతున్నాము. మరి టీచర్స్ కూడా మాకు చాలా బాగా చెప్పేవాళ్ళు, అర్థమయ్యే రీతిలో. ఇక్కడ ఉన్న అందరూ కూడా మాకు చాలా మింగిలైపోయి అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు వందనాలు.
నా పేరు స్వాతి. నేను కానూరు నుంచి వచ్చాను. నాకు దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తే మిషన్ ఇక్కడ నేర్పిస్తున్నారంటే వచ్చానమాట. ఇక్కడ మేడమ్స్ వాళ్ళు అంతా బాగా నేర్పించారు. ఇక్కడ మా పాపకు అన్నీ నేను కుడుతున్నాను, నాకు కూడా కుట్టుకోవడం వచ్చింది. కటింగ్ అన్నీ కానీ టీచర్స్ అందరూ బాగా చెప్పారండి. అందరికీ thanks అండి.
నా పేరు పి హైమావతి అండి. నేనేమో యలంకుదురు నుంచి వచ్చాను. నాకు ఇక్కడ మిషన్ ఉచితంగా నేర్పిస్తున్నారని నాకు తెలిసినాక చెప్పింది. అసలు ఆ మిషన్ కుట్టడమే రాదు. అలాంటిది ఎలా కుట్టాలి, ఎలా కుట్టేసుకోవాలి అనేది ఇక్కడికి వచ్చాక అర్థమయ్యేటట్టు చెప్తున్నారు మేడం.
అర్థం కాకపోయినా ఒకటికి 10 సార్లు చెప్తున్నారు. అందరు మేడమ్స్ బాగానే చెప్తున్నారు. అందరికీ thank you.
నా పేరు రమాదేవి. నేను కరెన్సీ నగర్ నుంచి వస్తున్నాను. ఈ చర్చికి మా అక్క వాళ్ళు 9 సంవత్సరాల బట్టి నుంచి వస్తున్నారు. మా అక్క నన్ను ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. నేను ఈ మిషన్కి వచ్చిన కాడి నుంచి అన్నీ నేర్చుకున్నాను. డ్రెస్సులు కానించి బ్లౌజులు కానించి అన్నీ నేర్చుకున్నాను. ఇంట్లో ఎంతోమంది మహిళలు ఖాళీగా ఉంటున్నారని ఈ సంఘం అయ్యగారు అమ్మగారు ఖాళీగా ఉన్న మహిళలందరికీ ఉచితంగా మిషన్ నేర్పిస్తే ఇంట్లో వాళ్ళ బట్టలు వాళ్ళనే కుట్టుకుంటారని ఆలోచించి ఈ ఉచిత మిషన్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడికి ఎంతోమంది మహిళలు వచ్చి నేర్చుకుంటున్నారు. డబ్బులు వృధా కాకుండా డబ్బులు ఆదా చేసుకోవడానికి వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకుంటున్నారు. ఇక్కడ ఉన్న మేడమ్స్ అందరికీ thanks చెప్పాలి. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పనులు వదిలేసుకొని మా గురించి వచ్చి ఇక్కడ ఇంత బాగా చెప్పారు. దేవుడు ఈ విధంగా ఈ కృప చూపించినందుకు దేవునికి వేలాది వందనాలు. ఈ సంఘానికి నా కృతజ్ఞతాస్తుతులు.
నా పేరు సారిక లక్ష్మి. మాది గుణదల విజయనగర్ కాలనీ. అక్కడి నుంచి ఇక్కడ నేర్చుకోవడానికి ఇద్దరు ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని వచ్చా. సార్కి, మేడంకి, టీచర్స్కి అందరికీ కృతజ్ఞతలు. బ్లౌజు, లంగా జాకెట్టు, అడుగు లంగాలు, డ్రెస్సులు అన్నీ నేర్చుకున్నా. చాలా సంతోషకరంగా ఉంది. కృష్ణవేణి మేడం గారికి చాలా ధన్యవాదాలు.
నా పేరు వెంకటదీప్తి. నేను అయ్యప్ప నగర్ నుంచి వస్తున్నానండి. నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ద్వారా తెలిసి ఇక్కడికి వచ్చాను. నేను దేవుడి చేత రక్షించబడ్డాను. నా పిల్లలకి సీట్ వచ్చింది యేసయ్య కృపతో. నేను నైటీలు పీస్ వర్క్ కింద చేస్తాను. ఇలా చేస్తూ ఉండగా మళ్ళీ ఆ దేవుని కృపతో ఇక్కడ నేర్చుకోవడానికి యేసయ్య కృపతో ఇక్కడికి వచ్చాను. అన్ని జాకెట్లు కానీ, బ్లౌజులు కానీ, చుడిదార్స్ కానీ మొత్తం మేడమ్స్ బాగా నేర్పించారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. పాస్టరమ్మ గారికి, పాస్టర్ గారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాను. చాలామంది ఇంకా ఎంతో ఉపయోగపడాలని అనుకుంటే యేసయ్య కృపతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ వందనాలండి. నా పేరు నాగరాణి. నేను చెక్ పోస్ట్ సెంటర్ నుంచి వచ్చాను.
ఇక్కడ మెస్సయ్య ఫెలోషిప్ దగ్గర మిషన్ నేర్చుకుంటున్నారని మా ఇంటి పక్కన శాంత ఆంటీ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పటికీ నాకు ఆల్రెడీ మిషన్ గురించి టచ్ ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత టీచర్స్ చెప్పారు, మీకు అవకాశం వేరే వాళ్ళకి రాని వాళ్ళకి ఇవ్వాలి, ఇక్కడ ఎంతోమంది ప్రార్థన చేసి ప్రేరేపిస్తే మాత్రమే ఇక్కడికి వచ్చారు, టైం వేస్ట్ చేయొద్దు, వృధా చేయొద్దు, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపోండి అని ఫస్ట్ రోజు క్లాస్ రోజు చెప్పారు. అయితే ఆ రోజు నేను అనుకున్నాను, నాకు వచ్చిన ఇక్కడ నాకు ఎన్నో విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి ఉంది, నేను ఉండొచ్చా లేదా అని నాకు టెన్షన్ ఉంది. అప్పుడు టీచర్ గారు చెప్పే మాటలు, చిన్న చిన్న చిట్కాలు మా టీచర్ గారు కృష్ణవేణి టీచర్ గారి ద్వారా ఇంత ఈజీగా మిషన్ కుట్టొచ్చు, ఎన్నో చిన్న చిన్న చిట్కాల వల్ల నాకు ఎన్నో విషయాలు తెలిసాయి. మాకు చెప్పే టీచర్లు కూడా ఎంతో దగ్గరగా సొంత అక్కలాగా పక్కన కూర్చోబెట్టుకొని నాకైతే సంతోషం మ్యామ్, ప్రతి ఒక్కటి కూడా ఇంత సింపుల్గా చేయొచ్చు ఈ వర్క్ అని, ఇంకా ఈజీగా టైలరింగ్ ఇంకా కూడా నేర్చుకోవచ్చు అని ఆ విషయం నాకు తెలిసింది. ఇక్కడికి వచ్చినాక ప్రతి ఒక్కరు ఏ కోపాలు లేకుండా అక్క చెల్లెలాగా అందరూ కలిసిపోయి అందరం కూడా ఒకళ్ళకి వచ్చి రాని కానీ ప్రతి ఒక్క పీస్ కూడా అందరికీ వచ్చేలాగా నేర్చుకొని ఇక్కడ అందరూ నా తోటి స్నేహితులు అందరూ కలిసిమెలిసి ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుని టీచర్స్ కానీ ఇక్కడ ఉన్న పాస్టర్ గారు కానీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ప్రభు నామస్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. నా పేరు గుణిశెట్టి వెంకటేశ్వరం అనమాట. సన్నత నగర్ మాది. సంవత్సరం నుంచి ఈ సన్నిధికి వస్తున్నాం. చర్చిలో చెప్పారండి, మిషన్ నేర్పిస్తున్నాం, ఆసక్తి ఉన్న వాళ్ళు రండి అని చెప్పని అన్నారు. అయితే నాకు ఆసక్తి ఉందని నేను వస్తున్నాను. అర్థమయ్యేటట్టు చెప్పి పిటీకోట్ల కానించి డ్రెస్ వరకు బాగా నేర్పించారండి.
దేవుని నామానికి వందనాలు. ఈ సమయం ఇచ్చిన దైవజనులకి వందనాలు. మాకు నేర్పించిన టీచర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. నా పేరు సుజాత అండి. నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన ఆడపిల్లలు. వాళ్ళు పుట్టిన కాడ నుంచి మిషన్ నేర్చుకోవాలని ఎంతో ఆశపడ్డాను. మా అక్క ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. మా డ్రెస్సులు మేము కుట్టుకునేలాగా మాలో కాన్ఫిడెన్స్ కలిగించేలా చేసినందుకు పాస్టర్ గారికి, దైవజనులందరికీ వందనాలు. మాకు నేర్పించిన వారందరికీ కూడా వందనాలు.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.